నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నేకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారు ఐదు వేల తొమ్మిది వందల ఎనిమిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని దర్గా పి శ్రీనివాసరెడ్డి గారు జమ్మలమడుగు వారు ఇరవై వేల రూపాయలు, గోపిరెడ్డి అశోక్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, గజ్జల వెంకట సుబ్బారెడ్డి గారు పాపాయపల్లి వారు ఐదు వేల రూపాయలు, ఉమ్మడిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కొట్టుకున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా, గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు.
ఇట్లా నెంబర్ ఇచ్చిరా.
రెండో బహుమతి సాధించిన వారు శ్రీశైల.
దాత ఎవరు?
రెండో బహుమతి దాత అందుబాటులోకి రావాలా? సంగపట్నం మట్టు హుస్సేన్ పీరా గారు, హుస్సేన్ పీరా గారు నసం వారు పదహైదు వేల రూపాయలు, నేతుల నాగేశ్వర రెడ్డి గారు అక్కంపల్లి వారు ఐదు వేల రూపాయలు.
మూడో వాళ్ళు ఉన్నారా?
రెండు హోల్డా. మూడో బహుమతి శీలం మహానంద రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, ఆర్సీబీ ట్రాన్స్పోర్ట్ వారు ఐదు వేల రూపాయలు, సందులో సుబ్బారెడ్డి గారి కుమారుడు సుధాకర్ రెడ్డి గారు సర్పంచ్ నవాబ్పేట వారు ఐదు వేల రూపాయలు ఉన్నారా?
వెంకటేశు,
సందులో సుబ్బారెడ్డి గారి కుమారుడు సుధాకర్ రెడ్డి గారు సర్పంచ్ వారు నవాబ్పేట వారు ఐదు వేల రూపాయలు.
మూడో బహుమతి దాతలు పేర్లు చెప్పు.
స్థానంలోకి రావాలి, ఆలస్యం చేయరాదు. బాబు భాస్కర్ రెడ్డి బాబు బాణా వెంకట్రామరెడ్డి గారు ఒక జత పగ్గాలు, ఒక చర్నాకోల మొదటి బహుమతి సాధించిన వారికి అందజేస్తున్నారు బత్తుల భాస్కర్ రెడ్డి గారికి.
మళ్ళీ ఎవరు చేస్తారు?
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు.
పట్టుకో పట్టుకో అట పట్టుకో. ఇదే ఇక్కడ చూడు.
Right, okay.
Okay.
ఆడనే కూర్చోండి, వచ్చిన వాళ్ళకి ఇచ్చండి.
రెండో బహుమతిలో ఉన్నారు సందులు సుబ్బారెడ్డి గారు కుమారుడు సుధాకర్ రెడ్డి గారు సర్పంచ్ నవాబ్పేట వారు ఐదు వేల రూపాయలు. ఆ యొక్క పదహైదు వేల రూపాయలు దాతలు సిద్ధంగా రావాలా? నాలుగో బహుమతి దొంతి రామ్మోహన్ రెడ్డి గారు పుష్పాపురం వారు ఐదు వేల రూపాయలు, కర్ణాటక విష్ణువర్ధన్ రెడ్డి గారు చిన్న కొమ్మల వారు ఐదు వేల రూపాయలు. బహుమతి సాధించిన వారు శ్రీ శ్రీ వరక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రోళ్లపాడు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారు. ఆ యొక్క మూడో బహుమతి దాతలైనటువంటి శీలం మహానంది రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, ఆర్టీఆర్ ట్రాన్స్పోర్ట్ వారు ఐదు వేల రూపాయలు, సందులో సుబ్బారెడ్డి గారు కుమారుడు సుధాకర్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్ నవాబ్పేట వారు ఐదు వేల రూపాయలు ఉమ్మడిగా పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నారు.
ఏలే.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, చప్పట్లు కొట్టండి నా
ఓకే.
పెద్దనండి. గుట్టాయి గారి వెంకటరెడ్డి గారు, బానా వెంకట్రామరెడ్డి గారు జత పగ్గాలు చర్నాకోలు అందజేస్తున్నారు.
ఇక్కడ చూడు పెద్దయినా. ఓకే.
గట్టిగా చప్పట్లు. నాలుగో బహుమతి సాధించిన వారు బచ్చి గారి విజయలక్ష్మీ నాయుడు గారు ఆకివీడు వారు.
ఆ యొక్క బహుమతి రామ్మోహన్ రెడ్డి గారు కొత్తమాపురం వారు ఐదు వేల రూపాయలు, కర్ణాటక విష్ణువర్ధన్ రెడ్డి గారు చిన్నగోపల్లి వారు ఐదు వేల రూపాయలు ఉమ్మడిగా పదివేల రూపాయలు అందజేస్తున్నారు.
నువ్వు సెంటర్లో తిరుక్కో. ఇయ్యలే. ఇక్కడ చూడు తమ్ముడు.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, కనబడే చప్పట్లు గట్టిగా క్లాస్ కొట్టాలా.
ఓకే ఓకే, ఇదో ఇక్కడ ఇటుకురా.
ఐదో బహుమతి, ఆరో బహుమతి రెండు జతలు కూడా సమానంగా ఆ యొక్క జతలు అందుబాటులోకి రావాలా.
ఇక్కడ చూడు పెద్దాయన, పెద్దాయన ఇక్కడ చూడు. ఓకే,
ఎనకల్లా శ్రీనివాసరావు గారు బస్నేపల్లి వారు, పార్ల సుబ్బారెడ్డి గారు పాత సంగటిపల్లి అండ్ కంబైన్ దాసరి విద్యుత్ యాదవ్ గారు పాటవీటిపల్లి వారు, మనం పాటవీటిపల్లి వారు తలాకు రెండున్నర తీసుకోండి, మీరు తలాకు రెండున్నర.
అటు చేపట్టుకున్నా.
గట్టిగా చెప్పండి. ఆ యొక్క బహుమతి దాత అయినటువంటి మారే సాయి వీరమ్మ గారి మనవడు వెంకటరమణ గారు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, కనబడి చెప్పండి.
ఓకే,
అన్న రెండో బహుమతి దాత రావాలా?
అది చెర్నాకులు ఒకరు పక్కలు ఒకరు తీసుకోరు అంతే ఇంకా మీ ఇద్దరు.
తలాకొండి మీరు పంచుకో, తలాకో పక్కన తీసుకోండి.
అదే పక్కరా పక్కరా.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, కనబడి చెప్పండి, గట్టిగా క్లాస్ కొట్టాలా.
ఓకే
లడ్డు హుస్సేన్ పీరా గారి కుమారుడు హుస్సేన్ పీరా గారు నర్సంవారు పదహైదు వేల రూపాయలు, నేతల నాగేశ్వర రెడ్డి గారు ఐదు వేల రూపాయలు ఉమ్మడిగా ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు.
అన్న ఇక్కడ చూడు.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, కనబడి చెప్పండి, గట్టిగా క్లాస్ కొట్టాలా.
ఓకే, దా ఈ పగ్గాలు తీసుకో.
బాణ వెంకటరెడ్డి గారు పుట్టయ్య గారి వెంకట్రామరెడ్డి గారు ఆ యొక్క జత చెన్నాకోల పగ్గాలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలని ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పదహైదు మంది పశుపోషకులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఓకే.
కమిటీ నిర్వాహకులైనటువంటి గౌరవ పెద్దలు ఇంకా రామసుబ్బారెడ్డి గారికి మరియు మార్తల వెంకటేశ్వర రెడ్డి గారికి, మార్తల పెద్ద పుల్లారెడ్డి గారికి అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.